హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మొన్న రీసెంట్గా చత్తీస్గఢ్ వెళ్ళానండి. ఏం లేదు, మీతో షేర్ చేసుకుందామని వీడియోస్ తీసానండి. వందే భారత్ నాగ్పూర్ దాకా వెళ్ళేసి నాగ్పూర్ నుంచి బమ్లేశ్వరి అనేసి ఒక దేవుని మందిరం ఉంటుందండి. అంటే దేవత, చాలా పవర్ఫుల్ గాడ్ అండి. ఇప్పటి నుంచి 20 ఇయర్స్ బ్యాక్ పోయాను నేను. మళ్ళీ రీసెంట్గా మొన్న పోదామని అనుకుంటే పోయాము, రిజర్వేషన్ చేసుకున్నాము, వందే భారత్ ఎక్కాము. ఇప్పటి నుంచో మా మిసెస్ అంటుంది వందే భారత్ ఎక్కివా అనేసి. సరే అనేసి వందే భారత్ అక్కడి నుంచి నాగ్పూర్ వరకు, నాగ్పూర్ నుంచి మళ్ళీ ప్యాసింజర్ ఎక్కామని నిలబడిపోతున్నాం. చూడండి ఎట్లుందో, నిలబడి తప్పదు అప్పుడప్పుడు. Fashion class, class and mass, mass and class అన్నీ ఉండాలి. చాలా పవర్ఫుల్ కూడా అండి. చేరుకుంటాము, మీకు చూడొచ్చు ఇప్పుడు వందే భారత్ ప్లస్ ఆ మాస్ నిలబడి పోయింది కూడా చూపించాను. మళ్ళీ వందే భారత్ కూడా చూపిస్తున్నాను. తర్వాత మళ్ళీ నిలబడుతున్నాను, నిలబడి వెళ్తున్నాను. ఇక్కడే ఇక నాగ్పూర్ నుంచి మనకు దగ్గర దగ్గర ఒక 2 అవర్స్ 3 అవర్స్ ఉంటుందండి. చాలా బాగుంది. వచ్చేసింది గుడి, వచ్చేసింది, కనిపిస్తుంది ఇప్పుడు. చాలా బాగుంటుందండి. మాతా బమ్లేశ్వరి గుడి అండి ఇది. జై మాతాది, జై జై మాతాది. బమ్లేశ్వరి దేవుడు అండి, దేవత సారీ. అయితే ఛత్తీస్గఢ్లో ఉందండి ఈ దేవత. చాలా పవర్ఫుల్ అండి, చాలా పవర్ఫుల్ గాడ్ అండి. ఇక్కడ నుంచి నాగ్పూర్ దాకా, నాగ్పూర్ నుంచి డోంగర్గఢ్ అనేసి ఒక స్టేషన్ ఉంటుంది. ఇది రైల్వే స్టేషన్, ఇది డోంగర్గఢ్. ఇక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, కాకపోతే ఆటో అతనికి జస్ట్ 10 10 are 15 15 rupees ఇస్తే మనిషికి పర్ హెడ్ ఇచ్చేస్తే ఆ టెంపుల్ దాకా కాదు కానీ ఆ కొండ కింద వరకు, ఆ కొండ కనిపిస్తుంది, కొండ కింద వరకు మనకు డ్రాప్ చేస్తుంది. అక్కడ నుంచి ఉడన్కా టోలా అనేసి మనకు ఉంటుంది. రూమ్ తీసుకోవాలి ఫస్ట్, ఫ్రెష్ అప్ అయ్యి. ఉడన్కా టోలా అని 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇది మార్నింగ్ తీసిందండి, ఎర్లీ మార్నింగ్. ఇది ఉడన్కా టోలా అండి, ఉడన్కా టోలా. ఇది 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు కొండపైకి వెళ్ళడానికి. మేమందరం కొండపైకి ఉడన్కా టోలా ఎక్కామండి. 20 ఇయర్స్ బ్యాక్ ఆ రోజు ఆ టైంలో నా దగ్గర అమౌంట్ లేకుండే ఇప్పుడు చూస్తూ ఉండేవాడిని. కానీ ఈరోజు ఆ కోరిక నెరవేరింది నాకు. ఉడన్కా టోలా 50 రూపీస్. అసలు ఆ ఎక్స్పీరియన్స్ చాలా నిజంగా ఎంత బాగా అనిపించింది అంటే, పోయేటప్పుడు నేను మా వైఫ్ పోయాము. ముందర ఎవరో వేరే వాళ్ళు ఉన్నారు, అన్నోన్ పర్సన్స్. మా రిలేటివ్స్ అంటే మా అత్తగారు వాళ్ళందరూ, మా వదిన వాళ్ళందరూ ముందే వెళ్ళిపోయారు వాళ్ళు. తర్వాత మేము ఒక చూడండి ఇంత పైనుంచి ఎంత బాగుంది వ్యూ, ఇంకా చాలా బాగుంటుందండి. వచ్చేటప్పుడు కూడా మీకు ఆ వీడియో తీసింది చూపిస్తాము. అక్కడ అయితే డైరెక్ట్ కొండపైకి వరకు ఉండదండి, అక్కడి నుంచి కొద్దిగా నడుచుకుంటూ పోవాలి. నడుచుకుంటూ వస్తున్నారు మా వాళ్ళు, మా మేడం నడుచుకుంటూ వస్తుంది. ఈ తర్వాత మనకు హ్యాపీగా చూడండి ఇంత హ్యాపీగా అనిపిస్తుంది కొండపైకి పోయినాక, అసలు ఆ ఫీలింగే వేరుంటుంది. ఇంక వచ్చేసింది మన మాత బమలేశ్వరి దర్శనానికి. జై మాతాది, జై జై మాతాది.
మనసులో ఏం కోరుకున్నా నెరవేరుతుందండి. చాలా బాగుంటుంది దేవత దర్శనం చేసుకుంటే. తర్వాత ఈ కొబ్బరికాయలు అవన్నీ కట్టుకునే మనం ఇరుము మనం ఏమంటాం, మామూలుగా ముడుపు అంటాం, సారీ. ఆ ముడుపు ఇక్కడ కట్టుకొని మనసులో అనుకుని ముడుపు అనుకుని కట్టుకుంటే మనకు మనసులో అనుకున్నది నెరవేరుతుందండి. చాలా బాగుంటుంది. చాలా అంటే కూర్చున్నాం, కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్నాం, కొద్దిగా నడిచాం కదా. మళ్ళీ పోయేటప్పుడు కూడా ఉడన్ కటోలా మళ్ళీ 50 రూపీస్ అండి. అంటే వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఒకసారి బుక్ చేసుకున్నాం మేము. అసలు ఎంత బాగుంటుందంటే, ఎంత రిలాక్స్ ఉంటుందంటే, మళ్ళీ పోయేటప్పుడు కూడా మేము ఉడన్ కటోలానే దాంట్లోనే వెళ్ళాం మేము. చాలా అంటే చాలా ఆ ఎక్స్పీరియన్స్ మనము చేస్తా కానీ మనము ఆ ఫీల్ చేయలేము. జస్ట్ నేను చెప్తుంటే మీకు మామూలుగా అనిపించచ్చు, కానీ ఆ ఫీలింగ్ వేరే ఉంటుందండి. ఇక పోయేటప్పుడు అసలు ఎంత భయం అనిపిస్తుంది అంటే, ఆ పైన పోయేటప్పుడు అంటే కొండపైకి పోయేటప్పుడు మామూలుగా వెళ్ళిపోయినాం, కానీ వచ్చేటప్పుడు ఆ సౌండ్ డడల్ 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 అంటుంది. ఆ డిఫరెంట్గా అనిపించింది. ఆ పాప చూడు ఎంత బాగా చూస్తుంది అంటే, పాప మా బొమ్మది వాళ్ళ బిడ్డ, ఆ పక్కన ఉన్నది మా చెల్లె, అంటే మా బొమ్మది వాళ్ళ భార్య. ఇక పోయేటప్పుడు ఒక వ్యూ నేనే తీసానండి. ఆ వ్యూ ఆ ఉడన్ కొట్టోలా అలా పోయేది అంటే పోయేటప్పుడు మేము చూసాము. అవి చూడండి, కింద సిటీ చూడండి, ఇది డోంగర్గఢ్ సిటీ అండి. పైన కొండపైన మాతా బమలేశ్వరి కొలువై ఉన్నారు. చాలా బాగుంటుంది ఆ దేవత దర్శనం చేసుకుంటే, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక మామూలుగా కిందికి వచ్చేసిన తర్వాత మనకు చోటి బమలేశ్వరి అని ఉంటుందండి. చోటి బమలేశ్వరి సేమ్ అదే దేవత కింద మేము 20 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు లేకుండే అండి. చోటి బమలేశ్వరి అని కొలువై ఉంది. ఆ టెంపుల్ కూడా చాలా సూపర్ ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా. దిగేసాము, వచ్చేసాము కిందికి. రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ డైరెక్ట్ వెళ్దామంటే వద్దన్నారు, డైరెక్ట్ టెంపుల్కి వెళ్దామన్నారు. టెంపుల్ కాడికి వెళ్ళిపోదాం అనేసి తీసుకెళ్తున్నాను వీళ్ళకి. అసలు ఆ టెంపుల్ పైన ఎంత మంచిగా అనిపించిందో ఆ కింద కూడా అంతే సూపర్ ఉందండి ఆ టెంపుల్. ఇదే టెంపుల్ అండి. అసలు మామూలుగా బయట వ్యూ చూపిస్తానండి కొద్దిగా అయినాక. ఫస్ట్ లోపలి వ్యూ అండి ఇది. మాతా బమలేశ్వరి అంటారండి. దేవత దర్శనం మనసులో ఏమనుకున్నా కానీ ఆ కోరిక నెరవేరుతుందండి. చాలా చాలా బాగుంటుందండి. అసలు ఆ లోపల అడుగు పెట్టుడితో ఆ ఫీల్ వేరే ఉంటుందండి. ఆ టెంపుల్ చూసారు ఎంత బాగుందో, బయట నుంచి కూడా చూపిస్తాను మీకు. జై మాతాది, జై జై మాతాది. మా మేడం అండి, అసలు ఆమెకు ఎంత సంతోషం ఉందంటే, 20 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు మా దగ్గర చేతిలో 100 200 తప్పితే ఏం లేకుండే ఖర్చులకు. అప్పుడు ఎంత అండి, 12-13 రూపీస్ ట్రైన్ టికెట్. పెద్దగా ఉంది. బయట నుంచి వ్యూ అండి.
ఇంత ఇంత బాగుందంటే అసలు ఆ ఫీల్ మనము అక్కడికి వెళ్తే కానీ మనము ఆ ఫీల్ చేయలేము. నేను చెప్పినంత మాత్రం మీకు అంత ఫీలింగ్ రాదండి. మీరు వెళ్ళాలనుకుంటే మాత్రం ఇక్కడ నుంచి నాగ్పూర్ అండి. నాగ్పూర్ నుంచి డోంగర్గఢ్ అనేసి ఒక రైల్వే స్టేషన్ ఉంటుంది. మీరు వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. ఇది చోటి మందిర్ అండి, అంటే కొండ పైన నుంచి కింద, కొండ కింద అన్నట్టు. మాతాది, జై మాతాది. మా ఫ్యామిలీ అండి. అసలు అది అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిపోయామండి మేము. 20 ఇయర్స్ ఉంది, 20 ఇయర్స్ బ్యాక్ మా పాప పుట్ట ముందుకు మేము ఇప్పుడు మా పాప పుట్టిన తర్వాత చాలా ఏళ్ళకు మేము వచ్చాము. అసలు ఎంత బాగా అనిపిస్తుంది అంటే చాలా బాగా అనిపిస్తుందండి మీకు.